Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియో చేయడానికి కలిగిన కారణము ఒక సహోదరుడు అడిగిన ఒక ప్రశ్న. ఆ సహోదరుడు అడిగిన ప్రశ్న ఏమిటంటే, మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో యేసుక్రీస్తు ప్రభువు వారు చెప్పిన మాట ఏమిటంటే, ఇశ్రాయేలు ఇంటి వారి కొరకే నేను పంపబడ్డాను అని అక్కడ చెప్పడం జరిగింది. దాని వచనాన్ని చూపించి ఆ వ్యక్తి నన్ను ఏమని అడిగారంటే, ఇజ్రాయేలీల కొరకే కదండి మీ యేసుక్రీస్తు ప్రభువు వారు పంపబడ్డారు, మరి మీరెందుకు అందరికీ సువార్త చెప్పి మరి వా దేవుణ్ణి అందరిపైన రుద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నారని వారు అడగటం జరిగింది. దానికి సమాధానంగా ఈ వీడియో చేస్తాం. అయితే ప్రియులారా, మెయిన్ కంటెంట్లోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ విలువైన సూచనలు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. Bible is true and real book అని కామెంట్ చేయటం మర్చిపోకండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ప్రియులారా, ఏదైనా ఒక విషయాన్ని మనం కనుక అర్థం చేసుకునే ప్రయత్నంలో ఏదైనా ఒక మొక్కని తీసుకునో లేకపోతే ఒక మొక్క కత్తిరించో దాన్ని చూసినట్లయితే దాని యొక్క అర్థం అనేది మనకు తెలియదు. ముఖ్యంగా బైబిల్ అయితేనేంటి, ఇతర ఏ గ్రంథమైనా కూడా దాని పైనే ఉంది, కిందే ఉంది, చెప్పబడిన ఆ మాట ఏ సందర్భంలో చెప్పబడింది అనేది మనం ఆలోచన చేస్తేనే నిజమైన సత్యం అనేది వెల్లడిపరచబడుతుంది. అయితే ఈ రోజుల్లో జరిగే విషయం ఏమిటంటే, చాలామంది యేసుక్రీస్తు ప్రభుల వారి మీద బురద చల్లాలి అనే ఉద్దేశంతో ఈ రోజుల్లో వాట్సాప్ యూనివర్సిటీ అనేది ఎక్కువైపోయింది. అంటే వారు ముందు వెనక ఏమీ చూడరు, ఎక్కడో ఒక మొక్కను కత్తిరించి దానిని విచ్చలవిడిగా వాట్సాప్లో సర్క్యులేషన్ చేస్తూ దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేస్తారు. అయితే నన్ను ఈ ప్రశ్న అడిగిన ఆ కుమారుడికి ఈ విషయం తెలియపోయి ఉండొచ్చు, అతను ఎవరో చెప్పిన ఆ విషయాన్ని ఆలోచించి మనల్ని అడిగి ఉండొచ్చు, అతనిది ఏ తప్పు లేదు, అందులో సంశయం ఏమీ లేదు. అయితే ఇప్పుడు ఒక్కసారి అసలు అక్కడ చెప్పబడిన సందర్భం ఏమిటి, యేసుక్రీస్తు ప్రభువు వారు ఏం చెప్పదలుచుకున్నారనేది ఆ సందర్భం మొత్తాన్ని మనం చూసి మరి ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై రెండు నుంచి ఇరవై ఎనిమిది వరకు మొత్తం సందర్భాన్ని నేను చదువుతా ఉన్నాను. ఇదిగో ఆ ప్రాంతముల నుండి కనాను స్త్రీ ఒకటి వచ్చి, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణించుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను. అందుకు ఆయన ఆమెతో ఒక మాట అయినను చెప్పలేదు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది గనక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా, ఆయన ఇశ్రాయేలు ఇంటివారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును నేను పంపబడలేదనెను. ఆయనను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయము చేయమని అడిగెను. అందుకు ఆయన పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పెను. ఆమె, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పెను. అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీవు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత పొందెను. అయితే పిల్లలు, ఇక్కడ సందర్భాన్ని కనుక మనం కూలంకషంగా పరిశీలన చేసినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు తూరు సీదోను అనబడిన అన్యజనుల పట్టణాలలోనికి వెళ్ళారు. అయితే అక్కడికి వెళ్ళినప్పుడు కనాను స్త్రీ ఒకటి ఆమె దగ్గరికి వచ్చి తన కుమార్తెకు మరి దయ్యం పట్టిందని దాని నుండి విడుదల ఇవ్వాలని ఆయనను వేడుకొనగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఆమెను పట్టించుకోలేదు. అప్పుడు శిష్యులు వచ్చి మరి యేసుతో చెప్తా ఉన్నారు, అయ్యా ఆమె పదే పదే అడుగుతా ఉంది కదా, ఆమెను పంపించి వేయని చెప్పినప్పుడు యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పారు, ఇజ్రాయేలు వంశపు వారి వద్దకే నేను పంపబడ్డాను అన్న మాట ఆయన చెప్పడం జరిగింది. తర్వాత ఆమె అయినా కూడా విడిచిపెట్టకుండా మరి యేసుక్రీస్తు ప్రభులు వారిని ఊరికే మరి అడగగా అడగగా చాలాసార్లు అడిగే ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆమె యొక్క ప్రయత్నాన్ని మెచ్చిన ఆయన ఆఖరిలో చెప్పిన మాట ఏమిటంటే, అమ్మా నీ విశ్వాసము గొప్పది, అయితే నీవు విశ్వసించిన ప్రకారమే జరుగును గాక అని చెప్పినప్పుడు ఆమె కుమార్తె స్వస్థత పొందుకున్నట్టుగా కూడా ఇక్కడ మనం చూస్తాం. అది సందర్భాన్ని కనుక మనం మొత్తం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ కుమార్తెను మరి పరీక్షిస్తూ ఉన్నారని చాలా క్లియర్గా తెలిసిపోతూ ఉంది. అక్కడ అక్కడ ఆయన మరి ఆమెను పరీక్షిస్తూ ఉన్నారు, ఆమెను పట్టించుకోవట్లేదు. అంత మాత్రమే కాక కొన్ని మరి మాటలు కూడా మాట్లాడుతున్నారు. ఏమన్నారు? పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తమా అని కూడా ఒక రకంగా ఆమెను ఇబ్బంది పెట్టేలాగా క్వశ్చన్ చేశారు యేసుక్రీస్తు ప్రభువుల వారు. దానికి కూడా ఆమె ప్రత్యుత్తరం ఇచ్చింది. ఏమనంటే, అయ్యో ప్రభువా, పిల్లలు కూడా యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని ఆవిడ సమాధానం చెప్పగా యేసుక్రీస్తు ప్రభువుల వారు ఆమె విశ్వాసానికి మెచ్చి ఆమెను స్వస్థపరిచి పంపించినట్టుగా మనం ఇక్కడ చూస్తాం. అయితే ఆయన ఏం త్రోసివేయలేదు యేసుక్రీస్తు ప్రభువుల వారు. ఆమెకు కార్యం చేయనని యేసుక్రీస్తు ప్రభువుల వారు చెప్పలేదు, ఆ కార్యాన్ని చేశారు, ఆమెను స్వస్థపరిచి పంపించారు. అయితే చాలామందిని యేసుక్రీస్తు ప్రభువుల వారు స్వస్థపరచడం జరిగింది కదా. ఆ చాలా సందర్భాల్లో ఆయన పలికిన మాట ఏమిటంటే, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది అని ఆయన తెలియజేసిన ఘట్టాలు అనేకం మనం బైబిల్లో మనం చూసాం. ఇక్కడ కూడా ఆమె విశ్వాసాన్ని ఆమె పరీక్షిస్తూ ఉన్నారు. ఆమె విశ్వాసాన్ని ఆమె రుజువు చేసుకున్నప్పుడు ఆమె శభాష్ అని ఆమెను మెచ్చుకున్నట్టుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. ఎండ్ రిజల్ట్ ఆమెకు కార్యము చేసి ఆమె కుమార్తెను స్వస్థపరచి అక్కడి నుండి పంపించినట్టుగా లేఖనము క్లియర్గా తెలియజేస్తుంది. యేసు పరీక్షిస్తూ ఉన్నారు. అయితే ప్రియులారా గమనించండి, యేసుక్రీస్తు ప్రభులు వారు మరి ఈ సందర్భం జరిగిన దానికి ముందే అనేకమైన అన్యజనులను ఆయన స్వస్థపరచడం జరిగింది. ఉదాహరణకు మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం కనుక మనం చూసినట్లయితే అక్కడ రోమా శతాధిపతి ఒక ఆయన యేసుక్రీస్తు ప్రభులు వారి దగ్గరకు వచ్చి తన దాసుడొకడు పక్షవాయువుతో పడి ఉన్నాడు, ప్రభువా నన్ను స్వస్థపరచని చెప్పినప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారు తన కూడా వెళ్ళటానికి సిద్ధపడుతుండగా ఆ రోమన్ శతాధిపతి ఏమని చెప్పారంటే, ప్రభువా నీవు నా ఇంట ప్రవేశించటానికి మరి నాకు అర్హత లేదు, నువ్వు అక్కడ దాకా రానవసరం లేదు, నేను పాపాత్ముడు, నా ఇంటికి నువ్వు రానవసరం లేదు, నువ్వు ఎక్కడి నుంచి ఒక మాట చెప్తే నా దాసుడు స్వస్థపరచబడతాడని చెప్పినప్పుడు యేసయ్య అన్నారు, ఇశ్రాయేలీలలో ఎంతటి విశ్వాసము గలవాడిని నేను ఎప్పుడూ చూడలేదు, నీ విశ్వాసము ప్రకారము అవునుగాక అని ఆయన చెప్పారు. వెంటనే ఆ దాసుడు పక్షవాయువు నుండి స్వస్థపరచబడ్డాడని లేఖనం చెప్తుంది. ఆ సందర్భంలో ఎక్కడా కూడా ఆయన నువ్వు యూదుడవు కాదు కదా, నేను నిన్ను స్వస్థపరచను అని చెప్పలేదు. అలాగే యోహాను సువార్త నాలుగవ అధ్యాయంలో ఆయన మనం గమనించినట్లయితే సమరయ పట్టణమునకు వెళ్ళటం జరిగింది. ఆ సమరయ స్త్రీ యొక్క తప్పును ఆయన ఎత్తిపెట్టి చూపించడానికి కూడా మనం చూస్తా ఉన్నాం. ఆ క్షణమందే ఆమె రక్షించబడిన ఉదంతం కూడా అక్కడ రాయబడి ఉంది. అప్పుడు ఆ ఊరి వారందరూ కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరకు వచ్చి, అయ్యా మా వద్ద నువ్వు కొన్ని రోజులు ఉండాలని బలవంతం చేసినప్పుడు ఆయన నేను యూదుడను, మీ దగ్గరకు రాను అని త్రోసివేయలేదు, కానీ రెండు దినములు వారి మధ్యనే ఉండి దేవుడు మాటలు పంచుకున్నట్టుగా అక్కడ లేఖన భాగాన్ని మనం చూస్తాం. ఇంకొక మాటను మనం గమనించినట్లయితే మార్కు సువార్త ఐదవ అధ్యాయంలో ఆయన గెరాసీయుల పట్టణానికి వెళ్ళటం జరిగింది. అక్కడ దయ్యపు పట్టిన వాడు ఒకడున్నాడు, దయ్యముల చేత పీడించబడుతున్న వాడు ఒకడున్నాడు. అయితే వాడిని యేసుక్రీస్తు ప్రభుల వారు నువ్వు యూదుడవు కాదు, నేను నీ కోసం పంపబడలేదు, నిన్ను స్వస్థపరచను అని చెప్పలేదు. అతనిని మరి స్వస్థపరిచినట్టుగా క్లియర్గా అక్కడ మనం చూస్తాం. అయితే పిల్లల, బైబిల్లో సువార్త గ్రంథాలలో యేసు అద్దరికి పోయెను అని రాయబడి ఉంటుంది, అద్దరికి వచ్చినప్పుడు అని రాయబడి ఉంటుంది. కాబట్టి అద్దరికి అన్న పదము వాడబడినప్పుడల్లా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే ఆయన అన్యజనుల పట్టణాలలోనికి ప్రవేశించాడు అన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఆ గెరాసీయుల పట్టణంలో కూడా ఆయన కార్యము చేసినట్టుగా మనం చూస్తాం. అంత మాత్రమే కాదు, ఇప్పుడు పదిహేనవ అధ్యాయంలో ఈ సందర్భాన్ని మనం చూసాం కదా, ఇరవై నాలుగవ వచనం ఆ జరిగిన సందర్భంలో. ఇంకొంచెం కిందకి వెళ్తే ముప్పై రెండవ వచనంలో ఆయన ఇదే గెరాసీయుల పట్టణాల చుట్టుపక్కల ఉన్న డెకాపోలిస్ అనే ఒక ప్రాంతానికి ఆయన వెళ్ళటం జరిగింది. ఆ డెకాపోలిస్ అనే ప్రాంతంలో ఆయన అనేక మందితో, అది కూడా అన్యజనుల పట్టణము, అనేక మందితో సువార్త పంచుకున్నారు. మరి అద్భుతాన్ని చేసి నాలుగు వేల మందికి అక్కడ భోజనాన్ని పంచిన సందర్భాన్ని కూడా మనము చూసాం. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయంలో చెప్పబడిన అంశము, కననీయ స్త్రీ ఆయన దగ్గరికి వస్తే ఇశ్రాయేలీయులనే నేను లక్ష్య పెడతాను, నిన్ను నీ వైపు నేను చూడను అని ఆయన త్రోసివేసిన మాట అబద్ధం. ఆమె యొక్క విశ్వాసాన్ని ఆయన పరీక్షిస్తూ ఉన్నాడు. ఆమె తన విశ్వాసాన్ని రుజువు చేసుకోగానే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన్ని మెచ్ ఆవిడను మెచ్చుకొని మరి కార్యము చేసినట్టుగా మనం క్లియర్గా చూస్తా ఉన్నాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు సర్వమానవాళి కోసము పంపబడ్డాడు తప్ప మరి యూదుల కోసమే పంపబడ్డాడు అన్న మాట వాస్తవము కాదు అనే విషయాన్ని మనం గమనించాలి. ఎందుకంటే అయితే ఇక్కడ విషయం ఏమిటంటే, ఇప్పుడు ప్రతిదానికి ఒక స్టార్టింగ్ పాయింట్ ఉంటుంది, ప్రతిదానికి కూడా ఒక ఎండింగ్ పాయింట్ ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క సువార్త పరిచర్య రక్షణ అయితేనేమిటి, యూదుల మధ్యన ఆరంభమైందన్నమాట వాస్తవము. అక్కడ నుండి ప్రపంచమంతా కూడా విస్తరించబడింది. ఆ మాటను మనం కాదనలేం. రోమాపత్రిక ఒకటవ అధ్యాయం పదహారవ వచనంలో భక్తుడు చెప్పిన మాట ఏమిటంటే, రక్షణను గురించి యేసుక్రీస్తు ప్రభులు వారి సువార్తను గురించి మాట్లాడుతూ మొదట యూదునికి, తర్వాత మరి అన్యజనులకు ఇది ప్రత్యక్షమైంది అన్నట్లుగా ఆయన మాట్లాడిన దాన్ని మనం చూస్తా ఉన్నాం. గమనించండి, ఈ ప్రపంచంలో ఏ రాజ్యాన్ని స్థాపించాలన్నా, ఏ రాజ్య స్థాపన జరగాలన్నా మొదటిగా ఒక రాజ్యాన్ని స్థాపించుకుంటారు, ఆ రాజ్యాన్ని బలపరుచుకుంటారు. ఆ రాజ్యము స్థిరముగా బలపడిన తరువాత ఆ రాజ్యాన్ని విస్తరింపజేస్తారు. అది రాజ్య స్థాపన జరిగేటటువంటి విధానం. చూడండి, నెబుకద్నెజరు వంటి రాజులు, దర్యావేషు వంటి రాజులు, అలాగే గ్రీకు మరి యువకుడైన అలెగ్జాండర్ వంటి రాజులు మొదటిగా వారి వారి ప్రాంతాలలో రాజ్యాలను స్థాపించుకున్నారు. దానిని పటిష్టము చేసుకుని మరి ప్రపంచవ్యాప్తంగా దానిని విస్తరించిన సందర్భాన్ని కూడా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభులు వారి పరిచర్య కూడా, ఆయన యూదుడుగా పుట్టాడు, దావీదు కుమారుడుగా ఆయన జన్మించాడు, వారికి ఇచ్చిన వాగ్దానము ప్రకారము ఈ భూమి మీదకి రావటము జరిగింది. ఆయన యొక్క సువార్త పరిచర్యకు స్టార్టింగ్ పాయింట్గా ఇజ్రాయేలు దేశము, స్టార్టింగ్ పాయింట్గా యూదుల మధ్యన పరిచర్య ఉపయోగపడిందని మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఈ రోజుల్లో చాలామంది చెప్తూ ఉంటారు, మేము ఎంఎన్సి కంపెనీల్లో పనిచేస్తూ ఉన్నామండి, అంటే మల్టీనేషనల్ కంపెనీస్. అయితే కంపెనీ ప్రారంభించినప్పుడు ఒకచోటే ప్రారంభిస్తారు. అయితే వారికి చాలా గోల్స్ ఉంటాయి, లక్ష్యాలు ఉంటాయి, వారికి ఒక విజన్ ఉంటుంది, నేను ప్రపంచంలో చాలా చోట్లకి దాన్ని విస్తరించాలని. అయితే మొదట ఒక చోట స్థాపిస్తారు, అక్కడ దాన్ని పటిష్టపరుచుకున్న తర్వాత వారికి ఉన్న గోల్స్ ప్రకారము, విజన్ ప్రకారము, ప్లాన్ ప్రకారము ప్రపంచం అంతటా కూడా వాటిని విస్తరించే ప్రయత్నం చేస్తారు. కాబట్టి అది స్టార్టింగ్ పాయింట్ ఒకటి ఉంటుంది. అక్కడ నుండి ఏ రాజ్యమైనా విస్తరించబడుతుంది, ఏ కంపెనీ అయినా ముందుకు వెళ్తుంది అన్న విషయాన్ని గమనించండి. ఉదాహరణకు హైదరాబాద్ నుంచి మనము విజయవాడ వెళ్ళాలనుకోండి, మనకు రూట్ తెలీదు. ఎవరైనా ఒక వ్యక్తిని అడుగుతాం, అయ్యా వెళ్ళాలి, ఎలా వెళ్ళాలంటే ఆయన చెప్తాడు, అయ్యా ముందు మీరు ఎల్బీ నగర్ వెళ్ళిపోండి, అక్కడ నుంచి మీరు లెఫ్ట్ తీసుకుని హైవే పట్టుకున్నట్టయితే మొదటగా సూర్యాపేట తగులుతుంది, అక్కడి నుంచి ఫ్లైఓవర్ మీదుగా మీరు మరి ముందుకెళ్ళి విజయవాడ వెళ్ళిపోవచ్చు అని ఆ వ్యక్తి చెప్తాడు. అయితే ఇక్కడి నుంచి మనం బయలుదేరిన మనము ఎల్బీ నగర్ వెళ్ళగానే మనకు అనుమానం వచ్చి ఒక వ్యక్తిని అడిగామనుకోండి, అయ్యా మరి నేను సూర్యాపేట ఇప్పుడు ఎలా వెళ్ళాలి ఇక్కడి నుంచి అంటే అతను చెప్తాడు, ఈ పక్కకి వెళ్ళండి, హైవే పట్టుకుని వెళ్ళిపోండి అని. ఇప్పుడు అదే వ్యక్తి సాయంత్రం విజయవాడలో ఈ వ్యక్తికి కనిపించి, అదేంటది నువ్వు సూర్యాపేట వెళ్తానని నన్ను అడిగావు కదా, నువ్వు విజయవాడ ఎందుకు వచ్చావు అని అడగొచ్చు అంటారా? కాదు, అతడి యొక్క ఎండింగ్ పాయింట్ విజయవాడ. ఆ దారిలో వెళ్ళే క్రమంలో ఈ ఎల్బీ నగర్ను సూర్యాపేటను టచ్ చేసుకుంటూ, అంటే మొదటి డెస్టినేషను, సెకండ్ డెస్టినేషను, ఫైనల్ డెస్టినేషన్కి వెళ్ళే వరకు కూడా అట్లా ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క పరిచర్య కూడా యూదుల మధ్యన ప్రారంభమైంది. అది అన్యజనులలోనికి విస్తరించబడింది. అది దేవుడి యొక్క ప్రణాళిక. మత్తయి సువార్త ఇరవై నాలుగు పద్నాలుగులో చెప్పాడు, యూదుల మధ్యన ఏదైతే ఆరంభించబడిందో ఈ సత్య సువార్త, ఇది ప్రపంచం అంతా కూడా వ్యాపించబడుతుంది, తర్వాత అంతము వస్తుంది అని భక్తుడు చెప్పాడు. అది యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క ప్రణాళిక అయి ఉన్నదన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ప్రియులారా, ఇక్కడ మాత్రమే కాదు, యేసుక్రీస్తు ప్రభులు వారు పుట్టక ముందే పాత నిబంధన గ్రంథములోనే అసలు యేసు గురించి ఏం చెప్పబడింది అనేది ఒక మాట మనం చూసే ప్రయత్నం చేద్దాం. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనం చదువుతా ఉన్నాను. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయం ఆరవ వచనం, నీవు యాకోబు గోత్రపు వారిని ఉద్ధరించినట్లును ఇజ్రాయేలులో తప్పింప బడిన వారిని రప్పించునట్లును నా సేవకుడవై ఉండుట ఎంతో స్వల్ప విషయము. భూ దిగంతముల వరకు నీవు నేను కలగజేయు రక్షణను రక్షణకు సాధనమగుటకై అన్యజనులకు వెలుగై యుండునట్లు నిన్ను నియమించి ఉన్నాను. అక్కడ దేవుడు ఏమని చెప్తా ఉన్నాడు? నువ్వు ఇశ్రాయేలీల మధ్యన మరి ఉండటము స్వల్ప విషయము, అన్యజనులకు వెలుగై ఉండునట్లు నీవు నియమించబడ్డావని యేసుక్రీస్తు ప్రభుల వారి గురించిన ప్రవచన వాక్యము ఇక్కడ చెప్తా ఉన్న విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి ప్రియులారా గమనించండి, పాత నిబంధన గ్రంథంలోనే చెప్పబడింది ఆయన అన్యజనుల రక్షణార్థమై, ఈ ప్రపంచంలో సర్వమానవాళి రక్షణార్థమై ఆయన జన్మించబోతా ఉన్నాడని. అంతెందుకండి, ఆదిలోనే అబ్రహాముకు దేవుడు వాగ్దానం ఇచ్చినప్పుడు ఆది కాండము పన్నెండవ అధ్యాయము మూడవ వచనంలోనే అబ్రహాముతో దేవుడు చెప్పాడు, నీ అందు ప్రపంచములో ఉన్న వంశాలన్నీ కూడా దీవించబడతాయని అప్పుడే అబ్రహాముకు వాగ్దానం ఇచ్చాడు. కేవలం నీ నుంచి వచ్చిన వంశాలు, యూదుల నుంచి వచ్చిన వంశాలు కాక ప్రపంచములో ఉన్న వంశాలన్నీ కూడా నీ ఉండి దీవించబడతాయని యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్పిన దాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియులారా గమనించండి, క్రిస్టల్ క్లియర్గా బైబిల్లో ఎక్కడా కూడా ఆయన యూదుల కోసము వచ్చాడు అన్న మాట మనకి వినపడదు. ఇందాక చదవబడిన పదిహేనవ అధ్యాయము మత్తయిలోని సందర్భం క్రిస్టల్ క్లియర్గా ఆయన ఆమె విశ్వాసాన్ని మరి పరీక్షిస్తున్నాడని తెలిసిపోతా ఉందన్న విషయాన్ని మనం గమనించాలి. ఇంకో మాట చదువుతా ఉన్నాను, ప్రాముఖ్యమైన మాట బైబిల్ గ్రంథంలో నుండి యోహాను సువార్త పదవ అధ్యాయము పదహారవ వచనం చదువుతా ఉన్నాను. యోహాను సువార్త పదవ అధ్యాయము పదహారవ వచనము, ఈ దొడ్డివి కానీ వేరే గొర్రెలను నాకు కలవు, వాటిని కూడా నేను తోడుకొని రావలెను, అవి నా స్వరము వినును, అప్పుడు మంద ఒకటియు గొర్రెల కాపరి ఒకటియు అవును. యేసుక్రీస్తు ప్రభువు వారు చెబుతా ఉన్నారు, ఈ దొడ్డివి కానీ వేరే గొర్రెలు ఆయనకు ఉన్నాయట. ఇజ్రాయేలు దొడ్డివి కానీ వేరే గొర్రెలు ఆయనకి ఏమున్నాయంటే ఖచ్చితముగా ఆయన అన్యజనుల గురించే ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రియులారా గమనించండి, యేసుక్రీస్తు ప్రభుల వారు నీ కోసం వచ్చాడు, నా కోసం వచ్చాడు, మన అందరి కోసం వచ్చాడు. బైబిల్ చెబుతున్న సారాంశము అదే అన్న విషయాన్ని గమనించండి. అయితే మత్తయి సువార్త ఆఖరి అధ్యాయం ఆఖరి వచనాలలో కూడా మరి యేసుక్రీస్తు ప్రభువు వారు శిష్యులకు చెప్పిన మాట ఏంటంటే, సర్వలోకానికి వెళ్ళండి, సర్వమానవాళిని నాకు శిష్యులుగా చేయండి అని చెప్పాడు తప్ప మరి యూదుల యొద్దే ఉండమని ఆయన ఎక్కడా కూడా చెప్పలేదు. అంతెందుకండి, ఆయన పుట్టినప్పుడే, యేసుక్రీస్తు ప్రభువు వారు పుట్టినప్పుడే చెప్పబడిన మాట ఏమిటంటే, లూకా సువార్త రెండవ అధ్యాయంలో జనులందరికీ కలగబోవు సంతోషకరమైన సువర్తమానము అని అక్కడ రాయబడి ఉంది. ఏమిటంటే సర్వమానవాళికి కలగబోవు సంతోషకరమైన సువర్తమానం అంటే ఏమిటి? యేసయ్య యొక్క పుట్టుక కేవలం యూదులకు సంతోషకరమైన వార్త కాదండి, అది సర్వమానవాళికి మరి కలగబోవు సంతోషకరమైన సువర్తమానం. ఆ రహస్యము మరి ఆ మ్యాగీ వారికి తెలుసు కాబట్టే మరి ఎక్కడో దూర ప్రాంతాల నుండి ముగ్గురు జ్ఞానులు ఇజ్రాయేలు దేశానికి వచ్చి ఆయన యూదుల రాజుగా ఆయనను పిలిచినప్పటికీ ఆయనను మరి ఆరాధించిన విషయాన్ని అక్కడ మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ప్రియులారా గమనించండి, బైబిల్ క్రిస్టల్ క్లియర్గా చెబుతా ఉంది, యేసుక్రీస్తు ప్రభుల వారు యూదుల కోసం కాదు, సర్వమానవాళి కోసం వచ్చాడు. అయితే ఆయన పుట్టిన దేశములో ఆయన సత్యసువార్త అనేది మొదలైంది. అది స్టార్టింగ్ పాయింట్ మాత్రమే, అది ప్రయారిటీ మాత్రమే. అక్కడ నుండి అన్యజనులకు అది విస్తరించబడింది అని చాలా క్లియర్గా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఆ కననీయ స్త్రీని ఆయన పరీక్షించాడు. పరీక్షించి ఆ పరీక్షలో ఆమె విజయము సాధించగానే ఆమెను త్రోసివేయలేదు, వెంటనే యేసుక్రీస్తు ప్రభులు వారు ఆయన స్వస్థపరిచారు. కాబట్టి ఏదో ఒక చిన్న ముక్క చూపించి ఆ మాటను చెప్పడానికి వీల్లేదండి. కాంటెక్స్ట్ అంతా కూడా చదివి మరి ఆ కిందన్న మాటలను కూడా మనం అర్థం చేసుకుని అసలు సందర్భం ఏమిటో మనం చూసే ప్రయత్నం చేయాలి. ఏదైనా ఒక కథ చదివినప్పుడు సందర్భం మొత్తం చదువుతామండి, లేకపోతే మధ్యలో ముక్క చేసుకుని ఇది తప్పైపోయిందని చెప్తామా? ఉదాహరణకు ఒక కథ ఉంది. ఆ కథలో ఈ విధంగా రాయబడి రాయబడి ఉంది. అదేమిటంటే ఒక స్త్రీ గురించి రాయబడుతూ ఆమె జారత్వము చేసింది. ఆమె జారత్వము చేయుచుండగా పోలీసులకు దొరికేసింది. అప్పుడు పోలీసులు ఆమెను పోలీస్ స్టేషన్కు తీసుకెళ్ళి దేహశుద్ధి చేశారు. మరి అంతలో ఆమె మెలకువ వచ్చి అది కళ అని తెలుసుకుంది అని రాయబడి ఉందనుకోండి ఆ కథలో. మరి ఆమె జారత్వము చేసింది అన్న ఒక మొక్కను నువ్వు కటింగ్ చేసేసి మరి అందరికీ కూడా పంపించేసి పలానా స్త్రీ జారత్వం చేసిందని చెప్పొచ్చా? ఆడ కథలో ఏం రాయబడి ఉంది, కింద సెంటెన్సెస్లో ఏముంది, అట్లా జరుగుతూ ఉంది. మరి పోలీసులు దేహశుద్ధి చేస్తుండగా ఆమె సడన్గా మెలకు వచ్చి అది కళ అని అప్పుడు ఆమె తెలుసుకుందంటే అది ఆమెకు వచ్చిన కళ, నిజంగా జారత్వం చేయలేదు. కాబట్టి ఆ కాంటెక్స్ట్ ఏంటనేది మనం చూడాలి. అలాగే ఇంకొక ఉదాహరణ చెబుతాను. ఒక తండ్రి తన కుమారుణ్ణి సంతోష పెట్టడానికై గోడ దూకి ఒక మామిడి తోటలోనికి ప్రవేశించి అక్కడున్న మామిడికాయలన్నీ కూడా తెంపి మరలా గోడ దూకి బయటకు అతడు వచ్చేసెను. అక్కడ నుండి వాటిని తీసుకుని బయటకు వచ్చేగా మామిడికాయలు తిని కుమారుడు సంతోషించెను. ఈ మాటలు అక్కడ రాయబడి ఉన్నాయనుకోండి. అయితే ఆఖరిలో రాయబడి ఉంది, ఇంతకు విషయం ఏమిటంటే ఆ తోట వారిదే అని రాయబడి ఉందనుకోండి. మీరు అక్కడ గోడ దూకి మామిడికాయలు తెంపుకొచ్చేసిన సందర్భం ఒక ముక్క చూసి వీడు దొంగ అనకూడదు. ఆ తోట వారిదే. ఆ కుమారుణ్ణి చిన్నపిల్లోని సంతోష పెడతానికి సరదాగా గోడ దూకి వెళ్ళాడు, కాయలు కోసుకొచ్చాడు పెట్టంటే ఇది మీకు అప్రస్తుతంగా అనిపించవచ్చు. కానీ నేను చెప్తున్న సందర్భం ఏమిటంటే ఈ రోజుల్లో వాట్సాప్ యూనివర్సిటీ అనేది ఎక్కువైపోయింది. ఇప్పుడు ఏ మత గ్రంథాన్నైనా ఊరికే దూషించకూడదు. బైబిలే కాదు, మరి ఇతర అన్యజనుల మత గ్రంథాలు ఉన్నాయి, దేనైనా ఒక ముక్క పట్టుకుని దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేయకూడదు. అక్కడ కాంటెక్స్ట్ ఏం చెబుతుంది అన్న విషయాన్ని మనం జాగ్రత్తగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రియులారా గమనించండి, ఇక్కడ విషయము చాలా సుస్పష్టము. ఆయన ఆమెను పరీక్షించాడు, వెంటనే ఆమె విశ్వాసానికి మెచ్చి ఆయన కార్యం అయితే చేయటం జరిగింది. మరి బైబిల్ యొక్క సారాంశం ఏమిటంటే ఆయన నీ కోసము, నా కోసము, మన అందరి కోసము తన ప్రాణాన్ని పెట్టారు. అందరి కోసము యేసుక్రీస్తు ప్రభులు వారు వచ్చారు. ఇది సత్యము. కాబట్టి ప్రియులారా, ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీలోని సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానకాయి పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.